హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు కెనాల్ కి అనుకోని 7 ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. ఇక్కడ ఈ కడీలేసింది. మళ్ళీ ఇక్కడ పత్తి చేను హద్దు. మనకి ఇది దారి. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 600 నుంచి 700 మీటర్లు ఉంటుంది. అక్కడ పత్తి హద్దు. మళ్ళీ అక్కడ చెట్టు కనబడుతుంది కదా, చెట్టు హద్దు. కొంచెం రైట్ సైడ్ పెరిగి ఉంటుంది, ఈశాన్యం పెరిగి ఉంటుంది మనకు. చాలా తక్కువ ధరలో ఉందండి ఇది 7 ఎకరాలు. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 600 నుంచి 700 మీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి 12 కిలోమీటర్లు ఉంటుందండి. జనగాం జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది. క్లియర్ టైటిల్ అండి. ఇది ముగ్గురు రైతులది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. బాగుంది సైటు, చాలా తక్కువ ధరలో ఉంది. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. ఇది వాటర్ ఏరియా.